ఇంకను మోసము చేయనించితివా? నైవంచకుడా, పొమ్మవల.
ఆహా, ధన్యుడను స్వామి, ధన్యుడను. నేడు కదా నా జన్మ చరితార్థమైనది, నా భక్తికి పరమార్థ సిద్ధి చేకూరినది.
గజ్జలందెలు గల్లు గల్లన కౌసల్య అంకసీమను నాట్యమాడనిద్ది. లోకపావని అయిన ఆకాశగంగకు జన్మ కారణమైన స్థానమెద్ది. పతిశాపమున రాతి బండయై పడియున్న ఇంటికి నిజ రూపమిచ్చెనిద్ది. అల త్రివిక్రమ మహోజ్వల దివ్య రూపాన నిఖిల లోకంబులు నిండెనెద్ది. జానకీదేవినిచ్చుచు జనకరాజు కనక పాత్రను పన్నీట కడిగెనెద్ది. అట్టి నీ పాద నీరేజమయ్యో నాదు కఠిన దేహం తాకంగ కందెనేమో. తారక బ్రహ్మనామా కోదండ రామ. ఆ.
పిరికి పంత, పౌరుషహీనుడవై పాదములు తుచుటివా? ఇంతటి భీరుడవు, అంతటి శపథమేలా? ఆర్తరక్షణ కర్తవ్యమే.
స్వామి.